Step into Value Zone.
Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఇటీవల కాలంలో డెస్టినేషన్ వెడ్డింగ్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. సెలబ్రిటీలు ఎక్కువగా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటూ ఉన్నారు. మొన్నటికి మొన్న శర్వానంద్ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోగా, నిన్న వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఇటలీలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. తాజాగా మరో సెలబ్రిటీ డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమె ఎవరో కాదు, టాలీవుడ్ భామ రకుల్ ప్రీత్ సింగ్. తన ప్రియుడితో త్వరలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ Heroine Rakul Preet Singh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కెరటం సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమా హిట్తో మంచి గుర్తింపు సంపాదించుకుంది రకుల్. ఆ తర్వాత వరుస సినిమాలు చేస్తూ తనదైన నటనతో మంచి ఫ్యాన్ బేస్ను కూడా సంపాదించుకుంది. యూత్లో రకుల్కున్న క్రేజ్ మరే హీరోయిన్కు లేదని చెప్పాలి. తన అందం, అభినయంతో కుర్రకారుల్ని మంత్రముగ్ధులను చేస్తుంది ఈ హాట్ బ్యూటీ. తెలుగులో మంచి క్రేజ్ తెచ్చుకునే ఈ ముద్దుగుమ్మ బాలీవుడ్కి చెక్కేసింది. బాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్తుంది రకుల్. ఇక ఈ అమ్మడు త్వరలో పెళ్లి చేసుకోబోతుందని సోషల్ మీడియాలో ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. Bollywood hero cum producer Jackky భగ్నానితో ఈ ఏడాది ఫిబ్రవరిలో 7 అడుగులు వేయబోతున్నట్లు తెలుస్తోంది. 2 ఏళ్ల క్రితం 2021లోనే బాలీవుడ్ నిర్మాత Jackky Bhagnani తో ప్రేమలో పడ్డానని, అతన్ని ప్రేమిస్తున్నట్టు, డేటింగ్ చేస్తున్నట్టు రకుల్ ప్రీత్ అధికారికంగానే ప్రకటించింది. దీంతో రకుల్ అప్పట్లోనే పెళ్లి చేసుకుంటుందని వార్తలు వచ్చాయి. కానీ రకుల్ ఇప్పుడే పెళ్లి చేసుకోము అని క్లారిటీ ఇచ్చింది. తాజాగా ఈ ప్రేమ పక్షులు ఒక్కటే అవబోతున్నారు. అయితే 2024 ఫిబ్రవరి 22న పెళ్లి చేసుకోబోతున్నట్టు సమాచారం. గోవా వేదికగా కేవలం ఫ్యామిలీ, పలువురు సన్నిహితుల సమక్షంలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత ముంబైలో గ్రాండ్గా రిసెప్షన్ పార్టీ ఏర్పాటు చేస్తారని సమాచారం. అయితే పెళ్లిపై అధికారికంగా రకుల్ ప్రీత్, Jackky Bhagnani ఇద్దరూ స్పందించలేదు. మరి గత కొన్నాళ్లుగా వరుసగా బాలీవుడ్లో పెళ్లిళ్లు చేసుకుని ఒక్కటవుతున్న జంటల లిస్టులో రకుల్ కూడా చేరుతుందా, లేక ఇంకొన్ని రోజులు ఇలాగే ప్రేమలో ఉంటారా అనేది వేచి చూడాలి మరి. ప్రస్తుతం తమిళంలో ఐలాన్, ఇండియన్ 2 సినిమాలు చేస్తోంది. Jackky Bhagnani ఫాల్తూ, రంగ్రేజ్, యాంగిస్థాన్తో కొన్ని బాలీవుడ్ సినిమాల్లో హీరోగా నటించాడు. పరాజయాల కారణంగా యాక్టింగ్కు దూరమైన Jackky Bhagnani ప్రస్తుతం సినిమా ప్రొడక్షన్పై దృష్టి సారిస్తున్నారు.